హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనకి ఈ అక్టోబర్ ముప్పయో తారీఖు కోటి సోమవారం, అంటే కార్తీక సోమవారం లాగే కోటి సోమవారం అంటే సోమవారంతో వస్తుందని అనుకుంటే పొరపాటు పడ్డట్లేనండి. ఎందుకంటే కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం ఉన్న రోజును కోట సోమ కోటి సోమవారం అని అంటారు. అది మంగళవారం రావచ్చు, శనివారం రావచ్చు, సోమవారం రావచ్చు, శుక్రవారం రావచ్చు. అది శ్రవణ నక్షత్రం ఉన్న రోజును బట్టి ఆ వారం వస్తుంది. ఈ ఈ కోటి సోమవారం అనేది మనకి గురువారం వచ్చిందండి. అక్టోబరు రెండు వేల ఇరవై ఐదు కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం అక్టోబర్ ఇరవై తొమ్మిది బుధవారం సాయంత్రం ఐదు ఇరవై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై అక్టోబర్ ముప్పై గురువారం సాయంత్రం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలకు అనేది ఈ శ్రవణ నక్షత్రం అనేది ముగుస్తుందనమాట. ఆ రోజు శివునికి మనము ఉసిరి దీపాలను ఇంటిలో ఎలా వెలిగించుకోవాలి, కోటి సోమవారం నాడు ఆ శివునికి ప్రదోష కాలంలో వెండి పువ్వులతో ఎలా పూజ చేయాలనేది ఈరోజు వీడియో అనమాట. మనమైతేనండి దీపారాధనని సిద్ధం చేసుకున్నాము. తర్వాత ధూపం వేసుకున్న తర్వాత మనము ఉసిరి దీపాలు అనేవి వెలిగించుకోవాలి. ఉసిరి దీపాలండి ఉసిరికాయలు తెచ్చుకొని చిన్నది కట్ చేసి దాని గంధము కుంకుమ బొట్టులు ఐదు బొట్టులతో మనము పెట్టుకోవాలి. తరువాత ఆ ఉసిరి ఉన్న స్థానంలో మనము కొంచెం అక్షంతలు వేసుకోవాలండి. ఇలా అక్షంతలు వేసుకున్న తర్వాత పువ్వుల్ని మనం సిద్ధం చేసుకోవాలి. ఏ మన దగ్గర ఏ పువ్వులున్నా కానీ ఉసిరి దీపాల దగ్గర మనం పెట్టుకోవాలి. ఈ కోటి సోమవారం రోజు ఎవరైతే పూజా మందిరంలో కానీ, తులసి కోట దగ్గర కానీ, లేకపోతే శివాలయంలో టెంపుల్స్లో కానీ ఉసిరి దీపాలు అనేవి వెలిగిస్తే కూడా చాలా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు కోటి సోమవారం ప్రదోష కాలంలో ప్రతి ఒక్కరూ కూడా ఉసిరి దీపాలు మూడు వందల అరవై ఐదు ఒత్తు దీపాలు కూడా వెలిగించుకుంటేనండి చాలా చాలా మంచిది. ఆ పరమేశ్వరునికి చాలా ప్రీతికరమైన రోజు ఈ కోటి సోమవారం. తరువాత మనము ఉసిరి దీపాలను కూడా వెలిగించుకుందాం. ఇలా ఉసిరి దీపాలు అనేవి వెలిగించుకోవాలండి. మన దగ్గర వెండి పువ్వులు ఉంటాయి కదా, ఆ వెండి పువ్వుల్ని ఆ శివయ్య దగ్గర పెట్టి ఓం నమ శివాయ అన్న పంచాక్షరి మంత్రాన్ని మనం జపించాలి. ఓం నమ శివాయ అరహర మహదేవ శంభో శంకర, ఓం నమ శివాయ అరహర మహదేవ శంభో శంకర, ఓం నమ శివాయ అరహర మహదేవ శంభో శంకర. పువ్వులు లేకపోయినా వెండి పువ్వులతో పూజ చేస్తేనండి ఆ రోజు చాలా చాలా మంచిది. కోటి సోమవారం నాడు శివునికి వెండి పువ్వులు లేక మనం మామూలు పువ్వులు లేకపోయినా వెండి పువ్వులతో పూజ చేస్తే ఆ శివయ్య తొందరగా కరుణిస్తాడు. శ్రవణ నక్షత్రం సూర్యోదయంతో కలిసి ఉన్నందున ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పై గురువారం రోజున కోటి సోమవారంగా జరుపుకోవాలని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారండి. ఈరోజు ఉదయం ఉపవాసం ఉండి ఉదయం శివాలయంలోకి వెళ్ళి ఈశ్వరునికి అభిషేకం చేసుకొని సాయంత్రం ప్రదోషకాలం ముందు గృహంలో మనం ఈ విధంగా ఉసిరి దీపారాధన చేస్తే పూజ ముగించుకొని తరువాత శివాలయం మనకి వెళ్ళి ఈశ్వరుని దర్శనం చేసుకొని దీపారాధన చేసి రాత్రి భుజిస్తే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్న పుణ్య ఫలితం అనేది లభిస్తుందని పండితులు చెప్తున్నారనమాట. మనకి ఈసారి మనకి అక్టోబర్ ఇరవై తొమ్మిది బుధవారం సాయంత్రం నుంచి కోటి సోమవారం అండి ఐదు ఇరవై తొమ్మిది నిమిషాలకి ప్రారంభమవుతుందండి. ఆ గురువారం ఆరు గంటల ముప్పై నిమిషాలకి ముగుస్తుంది సాయంత్రం. ఇది రెండు రెండు రోజులు వచ్చిందండి కోటి సోమవారం. కాబట్టి మనకి సూర్యుడు ఎప్పుడైతే ఉదయించి ఉంటుందో కాబట్టి ఆ రోజే మనం కోటి సోమవారంగా జరుపుకుంటాం, ముప్పయో తారీఖు అనమాట. ప్రతి ఒక్కరూ కూడా శివునికి అభిషేకాలు, వెండి పువ్వులతో పూజ, ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ఆ శివయ్యకు మనం జ మనం ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనం నూట ఎనిమిది సార్లు జపించినట్టయితే ఆ శివయ్య అనుగ్రహం అనేది తొందరగా కలుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా వెండి పువ్వులతో పూజ చేసి ఉతి ఉసిరి దీపాలను అనేవి వెలిగించండి. ఇలా ఆ శివయ్యకి వెండి పువ్వులతో మనము పూజ చేసుకుంటే కోటి సోమవారం నాడు చాలా పుణ్యప్రాప్తి అనేది కలుగుతుందండి. చాలామంది కార్తీక సోమవారం లాగే కోటి సోమవారం వచ్చిద్దేమో అనుకుంటారు. అలా కాదండి. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం ఉన్న రోజు మనకి ఏదైతే ఏ వారం వస్తుందో దాన్ని కోటి సోమవారం అంటారు. మంగళవారం రావచ్చండి, శనివారం రావచ్చు, శుక్రవారం రావచ్చు అనమాట. దాన్ని బట్టి ఆ రోజునే కోటి సోమవారం అంటారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ నెల అక్టోబర్ ముప్పయో తారీఖు కోటి సోమవారం అండి. ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు ఉసిరి దీపాలను అనేవి వెలిగించుకొని ఆ శివయ్యకి ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించినట్టయితే ఆ పూర్వం చేసిన పాపాలు తొలగిపోయి పుణ్యప్రాప్తి అనేది కలుగుతుంది. ఉసిరి సాక్షాత్తు విష్ణు స్వరూపం కాబట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అనుగ్రహం అనేది మీ అందరికీ మీ అందరికీ కలుగుతుందండి. ప్రతి ఒక్కరూ కూడా సాయం సంధ్య వేళ ప్రదోష కాలంలో ఐదున్నర ఆరు లోపు మనము దీపారాధన చేసుకోవాలండి. కోటి సోమవారం రోజు సాయంత్రం చాలా చాలా మంచిది. ఉసిరి దీపాలను కూడా వెలిగించుకుంటే సాక్షాత్తు ఆ శివునితో విష్ణు అనుగ్రహం కూడా కలుగుతుందనమాట. ఈ ఉసిరి దీపాలు అనేవి కోటి సోమవారం రోజు తులసి కోట దగ్గర కానీ, పూజా మందిరంలో శివుని పటం ముందు కానీ, లేకపోతే మనము శివుని టెంపుల్లో శివాలయం దగ్గర రావి చెట్టు దగ్గర ఈ ఉసిరి దీపాలని వెలిగించుకుంటే చాలా చాలా మంచిది. ఇంట్లో చక్కగా శివయ్యకి వెండి పువ్వులతో పూజ చేస్తే ఐశ్వర్యము, అష్టైశ్వర్యాలు, మనకి వాక్శుద్ధి, మనశ్శాంతి, ఆరోగ్యము ఇవన్నీ కలుగుతాయన్నమాట. శివునికి వెండి పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిదండి. కోటి సోమవారం అంటే శివునికి చాలా ప్రీతికరమైన రోజు. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా పూజ అనేది చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.